ఆదివాసీ ఉద్యమ యువకిశోరం, GSU విద్యార్థి నేత శ్రీ బూడిద సుమన్ కొన్నాళ్లుగా కిడ్నీ సమస్యలతో బాధపడుతూ ఈరోజు 12:30 గంటలకు తుదిశ్వాస విడిచారు. అనంతరం ఆయన భౌతిక దేహాన్ని పాడేరు లైబ్రరీ భవనం వద్ద ఉంచారు. సాయంత్రం 5 గంటలకు స్వగ్రామమైన పెదబయలు మండలం వంచిర్వ గ్రామానికి తరలించి రేపు అనగా శనివారం అంతిమయాత్ర నిర్వహించనున్నారు. ఉద్యమ యువకిశోరం సుమన్ ఇక లేరని తెలిసి కుటుంబం దుఃఖసంద్రంలో మునిగిపోయింది. ఆయన భౌతిక దేహాన్ని కడచూపుకు తండోపతండాలుగా తరలివస్తున్న జనం.
जोहार, जोहार। जोहार आदिवासी बुड़दे सुमन के। जोहार, जोहार। जोहार आदिवासी बुड़दे सुमन के। जोहार, जोहार।